హాయ్ వివర్స్, మనం వచ్చేసి జాబిలి అనేటువంటి పుస్తకంలో FIRST LANGUAGE TELUGU మనము సెకండ్ స్టాండర్డ్ Telangana గవర్నమెంట్ది FIRST LANGUAGE చూస్తున్నాము. పొట్టేలు కన్న తల్లి నాకి నావత్తు రాకి రావత్తు అనేటువంటిది ఈ యొక్క పాఠంలో మనం తెలుసుకోబోతున్నాము. పొట్టేలు యొక్క కన్న తల్లి గొర్రె గొర్రె, దున్నపోతు కన్న తల్లి బర్రె బర్రె. సో దున్నపోతు యొక్క తల్లిని ఏమంటారు? బర్రె అంటారు. పొట్టేలు యొక్క కన్న తల్లిని గొర్రె అంటారు. ఉమ్మెత్తకాయ తింటే వెర్రే వెర్రే, ఉమ్మెత్తకాయని తినకూడదు, దాన్ని తింటే వెర్రేకిపోతాం, పిచ్చి పట్టిపోద్ది అనమాట. చిన్న చెల్లెకు చీమ కుడితే ఒర్రే ఒర్రే ఏరుస్తూ ఉంది. మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే, చుర్రుమంటుంది అనమాట, కారం ఎక్కువగా చుర్రుమంటుంది. బురదలోనే కాలు వేస్తే బుర్రే పుర్రే జారుతుందనమాట, సరబుర్రని జారుతుంది. తర్వాత వచ్చేసి ముందు పళ్ళు ఊడిపోతే తొర్రే తొర్రే, పిల్లలకు వచ్చేసి రెండవ తరగతికి వచ్చేసరికి అందరి యొక్క పళ్ళు తొర్రెలుగా ఉంటాయన్నమాట, పళ్ళు పాల పళ్ళు ఊడుతాయి. సో ప తొర్రే తొర్రే. తొర్రి నోట్లో అంబలి పోస్తే జుర్రే జుర్రే, తొలి తొలి తొర్రి ఉన్నటువంటి నోట్లో వచ్చేసి అంబలి పోస్తే బాగా ఫాస్ట్గా తాగేస్తాం అనమాట. జుర్రే జుర్రే అంటే పీలు తాగడం అనమాట, స్ట్రా వేసి తాగుతాం కదా, ఆ విధంగా తాగడం అనమాట. ఈ యొక్క పాఠంలో ఉన్నటువంటిది ఏంటనే చూద్దాము. జుర్రుడంటే ఏమిటి? మీరు వేటిని జుర్రుతారు? జుర్రటము అంటే త్రాగడము. పాలు, నీళ్లు, జ్యూసు వీటిల్ని మనము స్ట్రా వేసుకొని జుర్రుతాము, తాగుతాము. ఒర్రుడంటే ఏమిటి? మీరు ఎప్పుడైనా ఒర్రుతారు. ఒర్రుడంటే ఏడవడము. మనకు ఏదైనా బాధ కలిగినప్పుడు మనము ఒర్రుతాము, ఏడుస్తాము. మిరపకాయతో ఏమేం చేస్తారు? మిరపకాయతో బజ్జీలు, ఊరగాయలు, తర్వాత పచ్చళ్ళు చేస్తారు. తింటే కారంగా ఉండేది ఏవి? తింటే కారంగా ఉండేది అల్లము, పచ్చిమిరప, మిరియాలు, వెల్లుల్లి, ఉల్లి అనమాట. తర్వాత వచ్చేసి ఈ యొక్క పాఠంలో గొర్రె గొర్రె, బర్రె బర్రె అనేటువంటి ప్రాసపదాలు గేయంలో ఏమేమి ఉన్నాయో వాటి కింద గీత అనేటువంటిది గీయండి. ఇక్కడ క్రింది పదాలు వచ్చేసి తప్పులు లేకుండా చదవండి. నాకి ఒత్తు, నా ఒత్తు, రా ఒత్తు ఉన్నటువంటి అక్షరాలకు చివరకు ఉన్నటువంటి వాటికి గోళము చుట్టండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా వచ్చేసి మనము గొర్రె గొర్రె, బర్రె బర్రె, వెర్రే వెర్రే, ఒర్రే ఒర్రే, చుర్రే చుర్రే అనేటువంటి వాటికి మనము గీత గీసాము. తర్వాత పుర్రే పుర్రే, తుర్రే తుర్రే, జుర్రే జుర్రే. తర్వాత క్రింది పదాలు తప్పు లేకుండా చదవండి. నా ఒత్తు, రా ఒత్తు అనేటువంటి చూద్దాము. కర్ర, తొర్ర, కర్రావు, ఎర్రావు, మర్రి, జెర్రి, బర్రె, గొర్రె, గుర్రము, మెహరం, మొహరము, చిర్రగోనె, బుర్రకథ, అన్న, వెన్న, చిన్ని, కొన్ని, కన్ను, జున్ను, వెన్నెల, చిన్నెల, చిన్నారి, పొన్నారి, అన్నెం, పుణ్యం. ఈ క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాలను గుర్తిస్తూ చదవండి. కన్న తల్లి, జుర్రే, అన్నం, మర్రి, గన్నేరు, విసురాయి. తర్వాత ఈ క్రింది వాక్యాలు ధారాళంగా చదవండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటికి రావత్తు, నావత్తు ఉన్నటువంటి పదాలని మనము ఇక్కడ రాయాలన్నమాట.
ఇక్కడ చూడండి, వెంకన్న వెన్న తిన్నాడు. వెంకన్న వెన్న తిన్నాడు అనేటువంటిది వచ్చేసి నావత్తు ఉన్నటువంటిది. మర్రె తొర్రెలో పావురము ఉన్నది. మర్రె తొర్రె అనేటువంటిది వచ్చేసి రావత్తు. కర్రె ఆవును చిన్న దూడ పుట్టింది. కర్రె చిన్న రావత్తు నావత్తు. గిన్నెలో బుర్ర బర్రె పాలు ఉన్నాయి. గిన్నె నావత్తు, బర్రె రావత్తు. తర్వాత వచ్చేసి చిన్న రంగన్న ఊరికి పోయాడు. నిన్న సారీ నిన్న రంగన్న ఊరికి పోయారు. నిన్న లింగన్న. సో ఈ విధంగా వచ్చేసి ఈ ఇక్కడ ఇచ్చినటువంటి వాటికి లింగన్న, ఈ విధంగా నావత్తు అనేటువంటిది రావత్తు అనేటువంటిది మనం గుర్తించాము. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది వాక్యాలు చదవండి. ఇట్లాంటి ఇట్లాంటివి మరికొన్ని అడగండి, వాటిని రాయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఏంటనేది మనం చూద్దాము. బల్లి పిల్లి ఒకటేనా? చల్ల నల్ల ఒకటేనా? పుట్ట తట్ట ఒకటేనా? బొట్టు బొట్టు ఒట్టు తట్టు ఒకటేనా? మర్రి జెర్రి ఒకటేనా? తొర్రె కర్రే ఒకటేనా? వెన్న జున్ను ఒకటేనా? మన్ను కన్ను ఒకటేనా? ఇక్కడ కింది ఒత్తు అక్షరాలకు గుణింతం అనేటువంటి రాయాలి. అవి ఉండే పదాలు రాయండి. రాకి రావత్తు, నాకి నావత్తు. ర రా రి రి రు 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 రే రే రై రో రో రౌ రం రహ. తర్వాత వచ్చేసి నాకి నావత్తు. న నా ని నీ ను ను నృ నే నే నై నో నో now నం నహ. ఇక్కడ నాకి నావత్తుకు రాకి రావత్తు ఉన్నటువంటి పదాలని మీరు రాయండి. కర్ర కర్ర కర్రి మర్రి కుర్ర విర్ర అన్న కన్న నాన్న పన్న పన్ను నిన్ను నన్ను మన్ను జున్ను కన్ను. ఈ విధంగా మనం రాసుకున్నాము. తర్వాత క్రింది పదాలను సరైనటువంటి చోట చేర్చి ఒత్తులు చేర్చి రాయండి. మట్టి తట్ట నల్ల కాకి జున్ను పాట సారీ జున్ను పాలు జున్ను పాలు సారీ గొర్రెల మంద ముల్లుగర్ర పిన్నీసు. తర్వాత ఇక్కడ టాకి టావత్తు, రాకి రావత్తు, నాకి నావత్తు, లాకి లావత్తు. ఇక్కడ చూడండి, టాకి టావత్తు, రీకి రావత్తు, నాకి నావత్తు, లీకి లావత్తు. చివరిగా వచ్చేటువంటి పదాలను రాయండి. అట్ట మర్రి అన్న బల్లి. నాకు తెలిసింది కొన్ని రాశాను, మీకు తెలిసింది మీరు రాయండి. అట్ట తట్ట బుట్ట పుట్ట మట్ట గుట్ట మర్రి కర్రి తొర్రి జుర్రి అన్న నాన్న కన్న సున్న మిన్న నిన్న బల్లి చెల్లి తల్లి. తర్వాత బొమ్మకు తగినటువంటి వాక్యాలు పదాలతో వాక్యాలు అనేటువంటిది రాద్దాము.
బుట్టలో మామిడి పండ్లు ఉన్నది. గాంధీ తాత చేతిలో కర్ర ఉన్నది. మర్రి చెట్టులో కాకి ఉన్నది. సరే, మర్రి చెట్టు తొర్రలో కాకి ఉన్నది. తర్వాత ఇక్కడ బొమ్మల ఆధారంగా వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చి ఒక బొమ్మ ఉన్నది చూడండి. ఆ బొమ్మని ఆధారంగా చేసుకొని ఒక కథని అల్లండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యాలకు తగినట్టుగా మనము ఒక కథని రాసాము, చిన్న కథ. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉన్నది. దాని మీద పిచ్చుక కాకి ఉన్నవి. కాకి పిల్లలతో గూడు కట్టుకుని ఉన్నది. అదే చెట్టు పైన పిచ్చుక పీ పీ పిచ్చుక పీచుతో ఇల్లు కట్టుకున్నది. ఒక రోజున వాన పడ్డది. కాకి గూ గూడు బాగానే ఉన్నది. కాకి గూడి బాగానే ఉన్నది. పిచ్చుక గూడు క్రింద పడిపోయిందనమాట. కాకి గూటికి పిచ్చుక పిల్లలతో ఇంటికి పోయిందనమాట. పిచ్చుకను నానా మాటలు అని పంపించేసింది. అంటే నీకు స్థలం లేదు అని చెప్పేసి పంపించేసింది. నీ గూడు ఏమైంది అని అడిగిందనమాట. కాకి ఒక రోజున బాగా తుఫాను గాలికి ఒక తన గూడు చెదిరింది. త పిచ్చుక ఇంటికి వెళ్ళింది. కానీ పిచ్చుక కాకిని కాకి పిల్లలను వచ్చేసి ఆదరించింది. దీని ద్వారా తెలుసుకున్నది ఏమిటి? రోజులు అందరికీ ఒకేలా ఉండదు. కాబట్టి వీలున్నంత వరకు మనము చేతనైనంత సహాయాన్ని అందరికీ అందించాలి అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకున్నాము. పిట్ట పతంగి. పతంగి అంటే గాలిపటము. ఇక్కడ వచ్చేసి మొట్టమొదటిది తల్లి ఫస్ట్ పిట్ట పిల్ల తనకు పతంగి కావాలని మారాన్ చేసిందనమాట. చిన్న పాప వచ్చేసి పిట్ట యొక్క పాప వచ్చేసి అడిగింది, పిల్ల అడిగింది నాకు కా ఆ యొక్క గాలిపటం కావాలి, మన కొమ్మ పైన ఉన్నది కదా ఆ యొక్క గాలిపటం కావాలి అనింది. తల్లి ఉల్లిగడ్డను అడిగి ఉల్లిపొరను తెచ్చిందనమాట. ఉల్లిగడ్డను అడిగి ఉల్లిపొరను తీసుకొచ్చింది. తర్వాత సాలీడును అడిగి దారం తెచ్చింది. తర్వాత వచ్చేసి కొమ్మ చెట్టును అడిగి బంక తెచ్చిందనమాట. కొమ్మ మామూలుగా తుమ్మ చెట్టులో వచ్చేసి బంకు ఉంటుంది. ఆ యొక్క తుమ్మ చెట్టు బంకను తీసుకొచ్చి అతికించింది అనమాట. తర్వాత ఈత చెట్టును అడిగి ఈనెలు తెచ్చింది. చిన్న చిన్న పుల్లలు ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చింది. తీసుకొచ్చి పిట్ట పిల్ల ఆనందంగా పతంగి ఎగురవేసింది. ఆ యొక్క దేంతో ఎగరవేసింది? ఈ యొక్క ఉల్లిగడ్డ యొక్క ఉల్లిపాయల యొక్క తోలుతో ఆ యొక్క చక్కగా వచ్చేసి పిట్ట ఆ యొక్క పిల్ల వచ్చేసి గాలిపటాన్ని ఎగరేసింది. పతంగి అని అంటారు.